సనాతన ధర్మంపై డీఎంకే నేత నటుడు ఉదయనిధి స్టాలిన్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో దుమారం రేపాయి. సనాతన ధర్మం డెంగ్యూ, మలేరియా లాంటిదని, దీన్ని కేవలం వ్యతిరేకించడం కాదు, పూర్తిగా నిర్మూలించాలంటూ వ్యాఖ్యానించారు. ఆయన చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తోంది. ఇప్పుడు తాజాగా మద్రాసు హైకోర్టు ఈ వివాదంపై కీలక వ్యాఖ్యలు చేసింది. సనాతన ధర్మం అనేది దేశం, తల్లిదండ్రులు, గురువుల పట్ల శాశ్వత కర్తవ్యాల సమాహారమని పేర్కొంది. అలాంటి సనాతన ధర్మాన్ని ఎందుకు నిర్మూలించాలని ప్రశ్నించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి వేద పండితులు రవిశంకర్ అవధానితో మా ప్రతినిధి మధు ఫేస్ టు ఫేస్.
సనాతన ధర్మంపై డిఎంకే నేత నటుడు ఉదయనిధి స్టాలిన్ వివాదాస్పద వ్యాఖ్యలైతే చేయడం జరిగింది. సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి, డెంగ్యూ మలేరియాను ఏ విధంగా అయితే నిర్మూలించాలో ఆ విధంగా నిర్మూలించాలని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. తాజాగా మద్రాస్ హైకోర్టు కూడా ఈ విషయంపై మాట్లాడడం కూడా జరిగింది. ఎందుకు సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు వేద పండితులు రవిశంకర్ అవధాని ఉన్నారు. స్వామి చెప్పండి, సనాతన ధర్మం గురించి ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది, దీన్ని ఎలా చూడొచ్చు?
ఈ సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా కొందరు మాట్లాడడం అనేటువంటిది చాలా తప్పు. ఎందుకంటే వారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కరోనాని మనం పోగొట్టుకోవాలి తప్పితే తగ్గడానికి ప్రయత్నం చేయకూడదు. ఏదైనా రోగం వస్తే కనుక ఆ రోగాన్ని సమూలంగా నాశనం చేయాలి తప్పితే దాన్ని తగ్గించుకునే మార్గం చేయకూడదు. అటులనే ఈ యొక్క సనాతన ధర్మాన్ని కూడా పూర్తిగా నశించేలాగా మనం ప్రయత్నం చేయాలి అని చెప్పేసి వారు మాట్లాడడం చాలా అజ్ఞానంతో కూడుకున్నటువంటి మాటగా చెప్పవచ్చు. ఒక భారతీయ పౌరుడుగా ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. సనాతనం అంటే అనాదిగా ఉండేది అనేటువంటిది అర్థం. మన తండ్రి మనకి చెప్తారు, వారి తండ్రి వారికి చెప్తారు. అట్లా మహర్షులు మొదలై మన ముత్తాతలు, తాతలు, తండ్రులు ఇలా అందరూ వంశపారంపర్యంగా మనం తెలుసుకున్నటువంటి జ్ఞానాన్నే సనాతన ధర్మం అంటారు. ధర్మం ఎప్పుడైతే ఆచరణలో ఉంటుందో అప్పుడు మాత్రమే ఈ యొక్క ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. కానీ అటువంటి ధర్మాన్ని కించపరిచి మాట్లాడడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఈ యొక్క వ్యాఖ్యలను పండిత లోకమంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేము.
ప్రధానంగా చెప్పండి, స్టాలినే కాదు మరికొంతమంది కూడా ఈ హేతువాదులు అయితే చెప్పొచ్చు, ఈ సనాతన ధర్మము లేదు అని చెప్తా ఉన్నారు, దీనిపైన ఏమంటారు?
అంటే ఈ యొక్క సనాతన ధర్మం లేదు అనేటువంటి మాటలు చాలా తప్పు. అంటే వాళ్ళకి సరైనటువంటి గ్రంథంలో ఉండే గ్రంథాలు చదవడం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి ఇతిహాసాలు, పురాణాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానం లేనటువంటి వారు మాత్రమే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారు. మనకి అన్ని విషయాలకి సంబంధించినటువంటి గ్రంథాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేకుండా భారతదేశం లేదు. ప్రపంచమంతా కూడా భారతదేశాన్ని ఒక గురుస్థానంలో కీర్తిస్తోంది అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మనం ఆచరించేటువంటి సనాతన ధర్మమే. ఆ ధర్మం మన దగ్గర ఉంది కాబట్టే అందరూ కూడా మనల్ని గౌరవంగా గొప్పగా చూస్తారు. దీనికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు కూడా మనకి ఉన్నాయి. పురాణ ఇతిహాసాలు ఉన్నాయి. ఒక రామాయణం తీసుకున్నా, ఒక మహాభారతం తీసుకున్నా, లేదు భాగవతం తీసుకున్నా, లేదు అమ్మవారి దేవీ భాగవతం తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా ఒకరు రాసినటువంటిది కాదు. పూర్వం మహర్షి ప్రోక్తంగా వచ్చినటువంటి గ్రంథాలు. ఈ గ్రంథాల్లో అంతా మనకి ఏమి చెప్తుంది అంటే మంచిని మాత్రమే చెప్తుంది. చెడుని ఎక్కడా కూడా మనం ఉపయోగించకూడదు అని చెప్పేటువంటిదే సనాతన ధర్మం. అటువంటి ధర్మం లేదు అనేటువంటి వాడికి జ్ఞానం లేని వాడే అటువంటి వాడి మాటలు మాట్లాడతారు.
భారతదేశ రాజకీయాల్లో ఈ వ్యాఖ్యలు అయితే ఒక దుమారం రేపాయని చెప్పవచ్చు. అయితే ఎందుకు చేస్తుంటారు? పబ్లిసిటీ కోసం చేస్తుంటారా, లేకపోతే ఈ తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా?
అంటే ఈ మధ్యన కొంత హిందూ మతం పైన దాడి చేయడం అనేటువంటిది చాలా ఎక్కువగా ప్రబలంగా ఉంటోంది. ఆ యొక్క ప్రబలంలో భాగంగానే హిందూ మతాన్ని దెబ్బతీయాలనేటువంటి విషయంతోనే వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ లోపల వారికి కూడా ఈ యొక్క ధర్మము, జ్ఞానము, ఈ విషయాలన్నీ కూడా వారికి ధర్మంగా ఉండాలి అనేటువంటి విషయం లోపల ఉన్నప్పటికీ నిన్ను బాహ్యంగా లోకంలో మనం ఏదో గొప్పగా అనిపించుకోవాలి అనేటువంటి గొప్ప గురించి మాత్రమే ఈ యొక్క హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కించపరిచేలా వ్యాఖ్యానిస్తున్నారు. కానీ యథార్థంగా వారు కూడా ధర్మంగా ఉన్నారు కాబట్టే ఈ యొక్క ధర్మాచరణలో ఇక్కడ మన దేశంలో వారు కూడా జీవించగలుగుతున్నారు.
ప్రధానంగా చెప్పండి, స్టాలిన్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఏదైతే స్టాలిన్ వాళ్ళ అమ్మగారు కావచ్చు, ప్రతి అమ్మవారి ఆరాధ్యం చేస్తారని చెప్తున్నారు. దీనిపైన ఏమంటారు?
అనేక మంది వారి ఇంట్లో కూడా వారు పూజాధికాలన్నీ కూడా చేస్తారని, వారు కూడా చక్కగా కరుణానిధి గారి భార్య చాలా గొప్పవారు. ఆవిడ చక్కగా తిలకం ధరించి పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని వాళ్ళు ఎంతో సుమంగళీకరంగా ఉండేవారు ఆనాడు వారు ఉన్నప్పుడు. కాబట్టి వారు ఇప్పుడు ఉండేటువంటి స్టాలిన్ గారి ధర్మపత్ని కూడా చాలా సాంప్రదాయబద్ధంగా గౌరవంగా ఉంటారు. చాలా గొప్ప వ్యక్తులు వాళ్ళంతా. కానీ వారు ఇటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారు అనేటువంటిది కొంచెం బాధాకరమైనటువంటి విషయమే.
ఏదైతే సనాతన ధర్మం అనేది తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ఉండాలి, గురువుల పట్ల ఏ విధంగా ఉండాలి, మన ప్రవర్తనను ఏ విధంగా ఉండాలి, దేశంలో ఏ విధంగా ఉండాలని చెప్తుందని చెప్పేసి వేద పండితులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే భారతదేశ రాజకీయాల్లో కూడా ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం అయితే లేపాయి. చివరకు మద్రాస్ హైకోర్టు కూడా కల్పించుకొని ఈ వ్యాఖ్యలు సరికాదని చెప్పే ప్రయత్నం అయితే కూడా చేయడం కూడా జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, రాజ్ న్యూస్, నంద్యాల జిల్లా.